మాకు ఒక 3 ఎకరాల సుమారు జామ తోట ఉందండి. హై డెన్సిటీలో వేసామండి మొక్కలు మేము. వీటిని కంపల్సరీ ప్రూనింగ్ చేయాల్సి వస్తుందండి. ఎందుకంటే అది ప్రధానంగా అది ఒక కొమ్మలో ఒక కొమ్మలో దూరిపోతాయి కాబట్టి ప్రూనింగ్ కట్టరు బ్యాటరీది చూసామండి దీన్ని. దీని కాస్ట్ వచ్చేసి 6,500 దాకా పడిందండి. ఛార్జింగ్ అరగంటలోనే ఎక్కుద్ది దీనికి. ఆ బ్యాటరీ ఒక్కొక్కటి 4 గంటలు ఏకంగా పనిచేస్తుంది. 2 బ్యాటరీలకి 2, 4, 8 గంటలు పనిచేస్తుంది. అదనంగా 2 బ్లేడ్లు కూడా ఇచ్చారండి. కొమ్మలు చిన్నవి కాకుండా పెద్దవి కూడా కట్ చేయాల్సి వస్తుందండి. అంటే 40 mm కొమ్మలు కూడా, అవి కూడా ఇది సునాయాసంగా కట్ చేయగలదు. ఇది ప్రూనింగ్ కట్టరు వల్ల ఉపయోగం ప్రధానంగా ఏంటంటే 5 కూలీలు అయితే కానీ ఎకరం అవ్వట్లేదు ఒకరోజు. ఒక్కొక్క ఎకరానికి వచ్చేసి 3,000, 3,500 అట్లా అవుతుంది. ఇది కేవలం ఒక మనిషితోనే ఒక 1000 రూపాయలతోనే ఒక రోజుతోనే పని అయిపోతుంది. ఇది పిండి నల్లి, పేనుబంక ఈ రెండు ప్రధాన శత్రువులు దీనికి. ఇట్లా ప్రూనింగ్ చేయటం మూలన గాలిఆడి బాగా అట్లాంటివి కూడా దరిచేరకుండా ఉన్నాయండి. సో అందులో దీన్ని వాడేటప్పుడు అసలు ఏమాత్రం కూడా బలం ఉపయోగించాల్సిన అవసరం లేదు. జస్ట్ అట్లా ఫ్యాన్ స్విచ్ చేసినట్టు వేసుకోవటం ఇట్లా.